అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో చిత్తూరు జిల్లాలో ఉన్న కాణిపాక వినాయక స్వామి ఆలయ మహిమ గురించి చెప్పబోతున్నాను. ఇది చాలా పవిత్రమైన స్థలం. ఇక్కడ స్వామి భక్తుల నమ్మకానికి ఎన్నోసార్లు ప్రత్యక్ష సాక్ష్యం ఇచ్చాడు. ఈ కాణిపాక వినాయక స్వామి గురించి తెలుసుకోవాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్దామా? చాలా ఏళ్ల క్రితం కాణిపాకం అనే ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళలో ఇద్దరు కంటి చూపు లేనివారు, మరొకరు మాట్లాడలేనివాడు. వాళ్ళు పేదవాళ్ళైనా భక్తితో జీవించేవాళ్ళు. రోజు పొలంలో పనిచేసి బతుకుతుండేవారు. ఒకరోజు నీళ్లు తీయటానికి బావి దగ్గరికి వెళ్ళారు. బావిలో నీళ్లు తీయటం మొదలుపెట్టినప్పుడు ఒక రాయి తగిలింది. ఆ రాయి తగిలిన వెంటనే నీళ్లు బదులు ఎర్రటి రక్తం బయటికి రావటం మొదలయ్యింది. ముగ్గురు షాక్ అయ్యారు. కానీ అదే సమయంలో ఆశ్చర్యమైన విషయం ఒకటి జరిగింది. కంటి చూపు లేని వాళ్ళకి చూపు వచ్చింది. మాట్లాడలేని వాడు మాట్లాడటం మొదలుపెట్టాడు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, అది సాధారణ రాయి కాదు, అదే వినాయక స్వామి విగ్రహం అని. అక్కడి గ్రామస్తులు ఈ అద్భుతం చూసి వెంటనే ఆ విగ్రహాన్ని పూజించడం మొదలుపెట్టారు. ఆ రోజు ఆరంభమై ఇప్పటికీ వినాయకుడిని పాపాలను కడిగే స్వామి అని పిలుస్తారు. ఎందుకంటే ఎవరైనా తప్పు చేసినా, అబద్ధం చెప్పినా ఇక్కడ స్వామి ముందు నిలబెడితే నిజం బయటపడిపోతుందని నమ్మకం ప్రజల్లో ఉంది. ఇప్పటికీ ఆ విగ్రహం నీళ్లతో నిండిన బావిలోనే ఉంది. అందులో విశేషం ఏమిటంటే ఆ విగ్రహం ప్రతి సంవత్సరం కొంచెం కొంచెంగా పెరుగుతూనే ఉంది. ఇది స్వామి శక్తికి నిదర్శనం. కాణిపాకం వినాయకుడిని ప్రమాణ స్వామి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఎవరు అబద్ధం మాట్లాడినా, న్యాయం తప్పించినా ఇక్కడ ప్రమాణం చేస్తే నిజం బయటపడిపోతుందనేది భక్తుల విశ్వాసం. ఎవరైనా అబద్ధ ప్రమాణం చేస్తే స్వామి ఖచ్చితంగా శిక్షిస్తాడని అంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. గణేష్ నవరాత్రుల్లో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. అలాగే రథోత్సవం సమయంలో గ్రామం మొత్తం పండగ వాతావరణంలో మునిగిపోతుంది. ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ అనుభవాలను పంచుకుంటారు. ఎవరైనా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శిస్తే కష్టాలు తొలగిపోతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే అందరూ ఇక్కడికి వస్తారు. ఇదే మన కాణిపాకం వినాయక స్వామి కథ. ఇక్కడ స్వామిని దర్శించిన వారికి శక్తి, ధైర్యంతో పాటు విజయం కూడా కలుగుతుంది. కాబట్టి జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర క్షేత్రానికి రావాలని నేను కూడా అందరికీ చెప్పాలనుకుంటున్నాను. స్టోరీ నచ్చిందా? ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తా. జై గణేష.